మా రాజుగారు మీ గురించి తెలుసుకుని అత్యంత వినయంతో శ్రద్ధాభక్తులతో ప్రార్థన చేస్తున్నారు. అంతేగాని అధికార దర్పంతో కాదు. మీరు వారి గృహానికి విచ్చేసి ఆస్థానంలో స్వీకరించి వారిని అనుగ్రహించాలని కోరుకుంటున్నారని శంకరుల వద్దకు వచ్చి రాజశేఖరుని యొక్క ప్రతినిధులుగా మంత్రులు పండితులు వచ్చి అడిగారు. అప్పుడు ఆయన, నాకు ఈ భోగములు ఎందుకయ్యా, రాజ్య పదవులు ఎందుకయ్యా, నేను బ్రహ్మచారిని, బ్రహ్మచారికి ఏం కావాలో అది ఉండాలి తప్ప భోగములు బ్రహ్మచారి వాంఛించరాదు. అచ్చంగా వామనుడు బలిచక్రవర్తితో చెప్పినట్టు చెప్పాడు ఇక్కడ. నాకేం కావాలయ్యా, గొడుగో జన్నిదమో కమండలవో అన్నాడా లేదా? అంతే, నాకేం కావాలి, అందుకే నాదంటూ చోటు కొడిస్తే జపం చేసుకోవడం 3 అడుగులు చాలన్నాడు. అయితే అంత మరీ తల మీద పాదం పెట్టాడు ఏం చెప్పట్లేదు. కానీ ధర్మం అంటే ఏమిటో తెలుసుకోండి. ఏది కోరుకున్నా నీ ధర్మానికి తగ్గది కోరుకో, అది తెలుసుకోవాలి. నీ ధర్మం అంటే స్వధర్మం. బ్రహ్మచారి ధర్మం ఒకటి ఉంది, శాస్త్రాధ్యయనము బ్రహ్మచారి ధర్మం, నిరాడంబర జీవనం బ్రహ్మచారి ధర్మం. నువ్వు భోగాలు ఇచ్చేవనుకో ఇది పోతుంది. నా బ్రతుకు ఎలా వెళ్ళాలి? బ్రహ్మచారి బ్రతుకు. భైక్ష్యమన్నమజినం పరిధానం వృక్షమేవ నియమేన విధానం కర్మదాతృవరశాస్తి వటూనాం శర్మదాయి నిగమాప్తి పటూనాం. మంచి బోధన మంచి శ్లోకాల్లో ఇస్తున్నారు. ఇది సనాతన ధర్మం మాత్రమే చెప్పిన మాట అండి. దీన్నే మాటని వామనుడు చెప్తాడు, విత్తం యావత్ ప్రయోజనం, వడుగేనెక్కడ భూములెక్కడ కరులు వామాక్షులు ఎక్కడ అన్నాడే లేదా. పటువు బ్రహ్మచారి, శాస్త్రాధ్యయనం చేసిన ధర్మం ఉన్నవాడిని నేను, అతను భోగాలను అనుభవిస్తూ కూర్చోవడం నా ధర్మానికి విరుద్ధం. కాబట్టి నాకు వద్దయ్యా నువ్వు ఇచ్చే మేడలు భోగాలని అలాగే మాట్లాడిన. అందుకే వటువుకి ఇది కాదు కూడదు గనక మా జీవనం భైక్ష జీవనం చేస్తూ నిరాడంబరంగా నారచీరలు కట్టుకుని అగ్నికార్యం చేసుకుంటూ ఉండవలసినదే అని చెప్తూ, ఎవడైతే తన కర్మను విడిచిపెట్టి కుభోగములు అనుభవిస్తాడు, కుభోగములు అంటే అర్థం దుష్టభోగములు. దుష్టభోగములు అంటే ఏంటో తెలుసా? ప్రతిదీ లోతుగా వినాలండి, కాలక్షేప దృష్టి విడిచిపెట్టండి దయచేసి. దుష్టభోగము అంటే ధర్మ విరుద్ధముగా అనుభవించే సుఖము, ఇది దుష్టభోగం అంటే అర్థం. వాడికి అంత డబ్బు ఉందండి, ఇంత భోగం ఉందండి అని మనం అసూయపడతాం. అయ్యో ధర్మం లేదని జాలిపడండి, అది తెలుసుకోవాలి. ఇక్కడ ధర్మంతో పొందేదే సుఖం, ధర్మానికి విరుద్ధం కానిది సుఖం. అది ఏ సుఖం పొందవద్దని లేదు, ధర్మబద్ధంగా సుఖాన్ని అనుభవించు, ధర్మానికి విరుద్ధమైన సుఖాన్ని విడిచిపెట్టు. అదే ధర్మ అర్థకామ మోక్షాలు అన్నాం అంతే కదా. మనకే రాయమంటే అర్థకామ అక్కడ ఆగిపోతాం, ధర్మ మోక్షం రాస్తామో తెలియదు. ప్రయారిటీ ధర్మానికేమో అర్థకామాలకి. అంటే మనకంటే సామాన్యంగా అంటున్నదే తప్ప ఇక్కడ అందరూ మహాత్ములు ఉన్నారు, ఎవరిని వ్యక్తులను ఉద్దేశించి చెప్పట్లేదండి. సామాన్యంగా అర్థకామానికి ఇచ్చిన ప్రాధాన్యం ధర్మానికి ఎవరిస్తారండి? అది ఆఫ్టర్ రిటైర్మెంట్ స్కీమ్ అదంతా కూడా కదా. కానీ ధర్మానికి ఫస్ట్ ప్రయారిటీ, అర్థకామాల తర్వాత. శంకరులు చెప్తున్న ఈ మాటలు విద్యారణ్యుల వారు ఏ ఉద్దేశంతో రాశారో చూడండి ఇక్కడ. అందుకే కర్మ నైజమపహాయ కుభోగై కుర్మఘేహ కిము కింభు పురోగై. ఎవడైతే నైజం కర్మ అపహాయ, తనదైన కర్మను విడిచిపెట్టి కుభోగములు అనుభవిస్తాడో, స్వేచ్ఛగా సుఖాలు అనుభవిస్తాడో వాడు కుంభి పురోగై, కుంభీపాకాద నరకాలకే పోతాడు నైనా. ఇది చెప్తూ నువ్వు రాజునేం అనుకోవద్దును, నేను తిరస్కరించాను అనుకోవద్దు, నేను గౌరవంగా చెప్తున్నాను, నాకు ఇవేవి అక్కర్లేదు, మీరు తిరిగి వెళ్ళండి, నా పని నేను చేసుకుంటున్నాను అక్కడ. ప్రచ్యుత క్షితి భృతాఖిల వర్ణ మృత్యుపాహరణతో విగతర్ణా ధర్మవర్త్మ నిరతా రచనీయా కర్మవర్జ్యమితి నో వచనీయా. ఈ శ్లోకం రాసి పెట్టుకోండి ఎక్కడైనా. కొన్ని యూనివర్సల్ ట్రూత్స్ అండి ఇవన్నీ. ఏదో సంస్కృతంలో శ్లోకమేమో స్తోత్రమేమో అనుకుంటారు మీరు. ఇందులో చెప్తున్నది ఏంటంటే రాజైన వాడు, పాలకుడైన వాడు ఏం చేయాలో చెప్తున్నారు. దీని రాజధర్మం చెప్తున్నారు. నువ్వు ఇక్కడ దాకా కష్టపడి వచ్చారే, మీరు వచ్చినది వ్యర్థమైంది అనుకోవద్దు. శాస్త్రం చదువుకున్నవాడు ఏది ఇవ్వాలో అది ఇచ్చి పంపిస్తాను మీకు. ఏది ఇవ్వాలి శాస్త్రం చదువుకున్నవాడు? ఉపదేశం ఇవ్వాలి. నేను ఒక రాజుకు ఉపదేశిస్తున్నా, నాకు తెలుసు. అతను బ్రహ్మచారి బ్రహ్మచారికి ఉపదేశించట్లేదు, బ్రహ్మచారి రాజుకు ఉపదేశిస్తాడు. అందుకే మనం ఎవరికి ఉపదేశిస్తున్నామో తెలుసుకుని వారు ఏ స్థితిలో ఉన్నారో దానికి తగ్గట్టు ఉపదేశించాలండి. కానీ ఒకటి సన్యాసం తీసుకుని ఈ సంసారం అంతా మాయాజాలం, వీటిలో తిరగడం మంచిది కాదు అని చెప్పకూడదు. ఎందుకంటే సంసారంలో ఉన్నవాడికి చెప్తున్నావు నువ్వు, అందుకు వాడికి అక్కడ సంసారంలో ఉన్న గృహస్థ ధర్మం బోధించాలి కానీ సన్యాస ధర్మం చెప్పకూడదు ఇక్కడ. అదే బ్రహ్మచారి అయిన వాడు రాజుకి ఏం చెప్తున్నాడో చూడండి, అంటే పాలకులకి చెప్పిన ధర్మం. దీన్ని బట్టి పాలనా ధర్మం ఏమిటో ఆ కాలానికి ఈ కాలానికి ఒకటే అని మీకు తెలుస్తుంది. మొదటి వాక్యం ప్రచ్యుత క్షితిభృతాఖిల వర్ణా. రాజైన వాడు అన్ని వర్ణముల వారికి కూడా వృత్యుపాహరణతో ప్రతి వారు కూడా వృత్తులు ఏర్పరచాలి రాజైన వాడు. అంటే ఉపాధి లేకుండా ఎవడూ ఉండకూడదు. నాలుగు వర్ణముల వారికి కూడా లోటు లేకుండా వారి వృత్తుల్లో వారు ఉండేటట్టు చూడాలి. ఇది ముఖ్యం. అంటే నిరుద్యోగము, ఉపాధి లేకపోవడము లాంటివి ఉండకూడదు రాజ్యంలో. ప్రతివాడికి వాడికి తగిన పని చేస్తూ సంపాదించగలిగేటువంటి స్థితి ఏర్పరచాలి. ధర్మవర్త్మ నిరతారచనీయా, అందరూ ధర్మ మార్గంలో ఉండేటట్టు రాజు శాసించాలి. ధర్మం తప్పితే శిక్షించేటట్టు శిక్షాస్మృతి ఉండాలి, దండనీతి ఉండాలి. కర్మవర్జ్యమితి నో వచనీయా. ఇవాళ మీరు మొత్తం విన్న వాటిలో కంఠస్థ పెట్టదే శ్లోకం ఒకటి చెప్పుకున్నాం. గుర్తుపెట్టుకోవాల్సిన కొటేషన్స్ రెండు వచ్చాయని నేను అనుకుంటున్నాను. ఒకటి నో దేవతాసు జడిమ జడిమా మనుష్యే. రెండవది ఈ శ్లోకంతో గుర్తుపెట్టుకోవాలి కానీ చివరి వాక్యమని గుర్తుపెట్టుకోవాలి. కర్మ వర్జ్యమితి నో వచనీయాహ. కర్మని విడిచిపెట్టాలనే మాట చెప్పరాదు. ఇది తెలుసుకోండి. నా కర్మణ న ప్రజయ ధనేన త్యాగేనైకే అమృతత్వమానసు. ఎవరికది?
సన్యాసికి. అందుకని నా కర్మణ అంటే అందుకే కర్మలన్నీ మానేశానండి అంటాడు. చేస్తే కదా మానేయడానికి, అసలు చెయ్యనే లేదు. ఎవడు కర్మలు మానేయాలి? గృహస్థాశ్రమంలో బ్రహ్మచర్యాశ్రమంలో ఉన్నవాడు మానేయకూడదు. వాడికి వైరాగ్యం కలిగి వేదాంతం చదివినా చేయవలసిన కర్మ చేస్తూ వేదాంతం చదవాలి తప్ప కర్మ మానేయరాదు. సన్యాసి కర్మను మానేయాలి అంటే బద్ధకంగా ఉండాలి కాదు, వేదాంత అధ్యయనమే దానికి తగ్గ నియమాలే తన పద్ధతికి ఉండాలి. ఇది తెలుసుకోవాలి. కానీ కర్మ మాని ఎవడు ఉండరాదు, ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి అని శంకరులు చెప్తున్నారు. ఎవరికి? రాజశేఖరుడైన రాజుకి. కర్మ వర్జ్యమితి నో వచనీయా, కర్మను విడిచిపెట్టుని చెప్పరాదు. ఈ ఒక్క శ్లోకం ఎంత గొప్పగా ఉన్నది. అందరికీ వృత్తులు కల్పన చేయాలి, ప్రజలు న్యాయంగా ధర్మంగా ఉండేటట్టు శాసనం గట్టిగా ఉండాలి. తర్వాత వాక్యము కర్మను విడిచిపెట్టాలనే మాటలు అక్కడ చెప్పకు, ఇవి చెప్పారు, శాసించారు. వెంటనే ఈ మాటలు తీసుకువెళ్ళి యథాతథంగా చెప్పారు. అప్పుడు రాజు ఎంత గొప్పవాడు చూడండి, నా శాసనం ధిక్కరిస్తాడు, ఉండి వాడు పని చెప్తానని రాలేదు ఆయన. ఆయన ఏం చేశాడంటే, అంత మహానుభావుడు ఆయన, ఆయన దర్శనం చేసుకోవడానికి నేనే వస్తాను రాజశేఖర్ వారు వచ్చారు. ఆయన మహాపండితుడండి. పండితుడు కనుక పండితుడిని అర్థం చేసుకోగలిగాడేమో, మహాపండితుడు. ఆయన నాటకములు సంస్కృతంలో 3 రాశాడు రాజశేఖరుడు. అలాంటి మంచి నాటకాలు రాసి ఇలాంటి పండితుడు చూసి పరిష్కరిస్తే అది గొప్పదవుతుంది కదా అని చెప్పి ఆ నాటకములు 3, హాటకము కొంత పట్టుకొచ్చేట. అంటే 10,000 హాటకములు పట్టుకుని 3 నాటకాలు పట్టుకొచ్చాడన్న. హాటకాయుత సమర్పణ పూర్వం నాటకత్రయమవోచదపూర్వం. హాటకం అంటే బంగారం అండి, ఇప్పుడు తెలిసిపోయింది. హాటక అయుతం అంటే 10,000 బంగారు కాసులు పట్టుకొచ్చి 3 నాటకాలు పట్టుకొచ్చి దక్షిణ కింద పెట్టి సాష్టాంగ నమస్కారం చేశారు శంకర భగవత్పాదుల వారికి.